అందరికీ నమస్కారం. నేటి అంశం కాశీనగర ప్రస్తుతి అన్నపూర్ణాదేవి ప్రార్థన. కాలభైరవపుర కాశీ, కాలభైరవపుర కాశీ, కర్మహరణ వారణాసి, సుకృత భక్తవాసి. కాలభైరవపుర కాశీ, కర్మహరణ వారణాసి, సుకృత భక్తవాసి. గరళాసి గరళాసి సతత నిగమ వాసవాసము శశిశేఖర విలాస సదనమిదియే. గరళాసి సతత నిగమ వాసవాసము శశిశేఖర విలాస సదనమిదియే. శ్యామల వారాహి సన్నుతి జేయగా, శ్యామల వారాహి సన్నుతి జేయగ వెలయు విశాలాక్షి విడిది ఇదియే. శ్యామల వారాహి సన్నుతి జేయగా వెలయు విశాలాక్షి విడిది ఇదియే. ఆది భిక్షువుకైన అన్నంబు బెట్టెడి, ఆది భిక్షువుకైన అన్నంబు బెట్టెడి అన్నపూర్ణకిదియే ఆటపట్టు. ఆది భిక్షువుకైన అన్నంబు బెట్టెడి అన్నపూర్ణకిదియే ఆటపట్టు. క్షుతము హతము ఎవరి దయకు కుదిరినంత, క్షుతము హతము ఎవరి దయకు కుదిరినంత ధాన్యమాన్యతలు గల్గి గణ్యమౌ. క్షుతము హతము ఎవరి దయకు కుదిరినంత ధాన్యమాన్యతలే గల్గి గణ్యమౌ. అపర్ణ గౌరవర్ణ సువర్ణ వస్త్రను, అపర్ణ గౌరవర్ణ సువర్ణ వస్త్రను మదిన్ అన్నపూర్ణేశ్వరికి నిత్యమంజలింతు. అపర్ణ గౌరవర్ణ సువర్ణ వస్త్రను మదిన్ అన్నపూర్ణేశ్వరికి నిత్యమంజలింతు. ఇక్కడ కాశీనగరాన్ని వర్ణిస్తూ కాలభైరవపుర కాశీ అంటున్నారు. ఇక్కడ కాలభైరవుడి యొక్క పురం ఇది. కాలభైరవాష్టకంలో మనం అంటాము, దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాల యజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే అంటాం. ఇలా కాశికాపురాధినాథ కాలభైరవం భజే అంటే ఈ కాశీపురానికి అధిపతి కాలభైరవుడు. కాబట్టి కాశీపురాన్ని అందుకే అంటారు, కాశీపురాన్ని కాశీ విశ్వనాథుని చూడాలి అంటే ముందుగా కాలభైరవుని దర్శించి అతని అనుమతి తీసుకుని విశ్వనాథ దర్శనం చేసుకోవాలి అంటారు. ఈ కాలభైరవుడు బ్రహ్మ యొక్క శిరస్సును తెంచిన వాడవటం చేత అతనికి బ్రహ్మహత్యా పాతకం తగిలి దాన్ని తొలగించుకోవడం కోసం కాశీనగరంలో నివసిస్తున్నాడు. ఆ తర్వాత విశ్వనాథుడు ఈ కాశీనగరానికి అతన్ని అధిపతి చేశాడు. కాబట్టి కాలభైరవుని కాశీనగరం కొత్వాల్ అంటారు. అటువంటి ఈ కాశీనగరము కర్మహరణ వారణాసి, కర్మని హరించి వేస్తుంది ఈ వారణాసి.
కర్మ అనగా అది సుకర్మ కావచ్చు, దుష్టకర్మ కావచ్చు. ఏ కర్మ అయినా మోక్షానికి అడ్డమే. కాబట్టి అన్ని కర్మలను హరించి వేసేటటువంటి ప్రాంతం ఇది. కర్మహరణ వారణాసి. వారణాసి అనగా వరుణ, అసి అనే నదుల మధ్య ఉన్నటువంటి ప్రాంతము. లేదా ఇక్కడ మీరు చూసినట్టయితే మ్యాప్లో ఇక్కడ అసి నది మనకి గంగా నదిలో సంగమిస్తుంది. ఇక్కడ ఈ అసి నదికి ఇక్కడ వరుణ నది ఇలా సంగమిస్తూ ఉంటుంది ఈ నమో ఘాట్ వద్ద. ఈ రెండిటి మధ్య ఉన్న ప్రాంతం కాబట్టి దీన్ని వారణాసి అన్నారు. వరుణ అసి మధ్య ఉన్న ప్రాంతము, లేదా వరుణా నది అసి నది గంగా నదిలో సంగమించేటువంటి రెండు సంగమ ప్రాంతాల నడుమ ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి దీన్ని వారణాసి అని అంటారు. కాబట్టి ఇటువంటి వారణాసి ని కాశీ అన్నాము. ఇది ఎటువంటిది అంటే సుకృత భక్తవాసి, అనేక పుణ్యాలు చేసుకునే భక్తులు ఉన్నటువంటి భక్తుల చేత ప్రసిద్ధి పొందినటువంటిది ఈ ప్రాంతము. గరళాసి, గరళాసి అనగా శివుడు, అశనము అనగా అన్నము, భోజనము, ఆహారము. అటువంటి గరళము, గరళము అనగా విషము, హలాహలము, హలాహలాన్ని భోజనముగా స్వీకరించిన వాడు కాబట్టి శివుడు గరళాసి అయ్యాడు. గరళాసి సతత నిగమవాస వాసము, అతను ఎప్పుడు నిగమవాసము, నిగమనగా వేదాలలో ఉంటాడు, వేద నిలయుడు ఆయన. అటువంటి వేదాల్లో అతన్ని కీర్తించబడుతూ ఉంటాడు. కాబట్టి అతను ఎల్లప్పుడూ ఉండేటువంటి వాసము, ఉండేటువంటి ఇది నివాసం ఈ కాశీక్షేత్రము. గరళాసి సతత నిగమవాస వాసము. శశిశేఖర విలాస సదనమిదియే. శశిశేఖరుడు అనగా కూడా శివుడు, శశి అనగా చంద్రుడు, చంద్రుణ్ణి తల మీద పెట్టుకున్నవాడు కాబట్టి శశిశేఖరుడు అయినాడు. అతని విలాస సదనం ఇదియే. విలాసము అనగా కేలి, కేలి గృహము, అతను ఆడుకునే ఆట స్థలం ఇది అని ఒక అర్థంలో. విలాసం అంటే అన్యదేశముగా చిరునామా, అడ్రస్ అనే ఉన్నది. కాబట్టి విశ్వనాథుడి యొక్క చిరునామా ఎక్కడా అంటే కాశీనగరం అని చెప్పవచ్చు. కాబట్టి ఆ విధంగా కూడా ఇది శశిశేఖర విలాసము సదనమిదియే. శ్యామల వారాహి సన్నుతి చేయగా, శ్యామల వారాహి అటువంటి అమ్మవారి యొక్క ఇష్ట సఖులు సేవకులు విశాలాక్షి అమ్మవారిని కీర్తిస్తూ ఉండగా ప్రకాశించేటటువంటి ప్రాంతం ఇది. ఇటువంటి పుణ్యక్షేత్రము కాశీక్షేత్రము. శ్యామల వారాహి సన్నుతి చేయగా వెలిగి విశాలాక్షి విడిది ఇదియే. మరియు ఆది భిక్షువుకైన అన్నంబు పెట్టడి అన్నపూర్ణకిది ఆటపట్టు. ఆది భిక్షువు అనగా శివుడు, శివునికి కూడా భోజనం పెట్టేటువంటి అన్నపూర్ణాదేవి ఉన్నటువంటి పుణ్యక్షేత్రము ఈ కాశీక్షేత్రము అంటున్నాం. ఇంకా అమ్మవారిని ఇలా స్తుతిస్తున్నాము. క్షుతము హతమెవరి దయకు కుదిరినంత. ఆకలి అనేది హతమైపోతుంది. క్షుతం అనగా ఆకలి, హతము ఎవరి దయకు మీద మన మీద ఉంటే ఈ ఆకలి దప్పికలు ఉండవో అటువంటి అమ్మవారు ధాన్యమాన్యతలే గలిగి గణ్యమో, ధనధాన్యములతో మాన్యత గౌరవం కలుగుతుంది. అది మామూలు గౌరవం కాదు, ఏదో ఒకరోజు ఆకలి తీర్చడం కాదు, గణ్యము గణించదగినంతగా అటువంటి గౌరవం మనకి లభిస్తుంది. ఎవరు ఆ తల్లి అంటే అపర్ణ గౌరవర్ణ సువర్ణ వస్త్ర. అపర్ణ ఎవరైతే ఆకుళ్ళు కూడా తీసుకోకుండా తపస్సు శివుని కోసం చేసిందో ఆ తల్లి అపర్ణ. గౌరవర్ణ, గౌరవర్ణం అనగా పసుపు రంగు అని ఉంది, లేక బంగారు వర్ణము. ఎప్పుడైతే పార్వతీదేవి చెంపలకి చందనం పూసుకున్నదో అప్పుడు ఆమె గౌరవర్ణంలో ప్రకాశించింది కాబట్టి ఆమె గౌరవర్ణంలో ఉంది కాబట్టి గౌరీ అని పిలువబడింది. అటువంటి ఆ గౌరీదేవి సువర్ణ వస్త్రను, బంగారపు వస్త్రం ధరించిన వారు లేదా మంచి వస్త్రమును ధరించినటువంటి అంట. నిజానికి కాశీ క్షేత్రంలో ప్రతి దీపావళి రోజు అన్నపూర్ణాదేవికి బంగారు చీరను కడతారట. కాబట్టి ఆమె సువర్ణ వస్త్ర అంటం సబబుగా ఉంటుంది. సువర్ణ వస్త్రను మదిన్ మనసులో అన్నపూర్ణేశ్వరికి నిత్యం అంజలింతు, ఆ అన్నపూర్ణాదేవికి అనునిత్యము నమస్కారం చేస్తున్నాను అంటున్నాం. కాబట్టి కాలభైరవపురకాశీ కర్మహరణ వారణాసి సుకృత భక్తవాసి గరళాసి సతత నిగమవాసవాసము. కాలభైరవపురకాశీ కర్మహరణ వారణాసి సుకృత భక్తవాసి గరళాసి సతత నిగమవాసవాసము శశిశేఖర విలాస సదనమిదియే శ్యామల వారాహి సన్నుతి జేయగా వెలయు విశాలాక్షి విడిది ఇదియే. ఆది భిక్షువుకైన అన్నంబు బెట్టెడి అన్నపూర్ణకిదియే ఆటపట్టు. క్షుతము హతమెవరి దయ కుదిరినంత, క్షుతము హతమెవరి దయకు కుదిరినంత ధాన్యమాన్యతలే గల్గి గణ్యమౌ. అపర్ణ గౌరవర్ణ సువర్ణ వస్త్రను, అపర్ణ గౌరవర్ణ సువర్ణ వస్త్రను మదిన్ అన్నపూర్ణేశ్వరికి నిత్యమంజలింతు. వీడియోని వీక్షించినందుకు ధన్యవాదములు. మీకు ఈ వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.